గుజరాత్ రాష్ట్రం సూరత్ లోక్సభ స్థానంలో బీజేపీ అభ్యర్థి ఏకగ్రీవ ఎన్నిక అనేక మందికి ఎన్నో సందేహాలతో పాటు భారత ప్రజాస్వామ్యంపై పలువురికి విశ్వాసం సన్నగిల్లే స్థితికి కారణమవుతుంది. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యంగా పేరొందిన దేశానికి ఇది ఒక మచ్చగా మిగిలిపోతుంది. కాంగ్రెస్ అభ్యర్థిని ప్రతిపాదించిన వారి సంతకాలు ఫోర్జరీ చేయబడ్డాయని, అందువల్ల ఆయన నామినేషన్ తిరస్కరిస్తున్నట్లుగా రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. డమ్మీ అభ్యర్థిని కూడా అలాంటి కారణాలతోనే తిరస్కరించారు. దాంతో కాంగ్రెస్ తరపున పోటీ లేకుండా పోయింది. ఇక మిగిలిన అరడజన్ మంది ఇండిపెండెంట్లు కూడా క్యూ కట్టి ఉపసంహరించుకోవడంతో బీజేపీ అభ్యర్థి పోటీ లేకుండా గెలుపొందినట్లు అధికారులు ప్రకటించారు. కాంగ్రెస్ అభ్యర్థి, డమ్మీ అభ్యర్థి ఫోన్లు స్విచాఫ్ చేసి ఆచూకీ కూడా లేకుండా పోవడం. ఇదంతా వింటేనే ఎంత ప్రహసనంగా అనిపిస్తుందో కదా! ఈ తతంగం ఏదో దానంతటదే జరిగిపోయిందనుకునేంత అమాయకులెవరూ లేరు. ఇదో పెద్ద కుట్ర అనే అభిప్రాయం ఎల్లడలా ఉంది. ఒకప్పుడు లోక్సభ, శాసనసభల సాధారణ ఎన్నికల్లో ఏకగ్రీవాలుండేవి. కానీ ఇటీవలి దశాబ్దాల్లో అది లేదు. మన రాష్ట్రంలోనూ వివిధ సందర్భాల్లో సర్పంచ్, ఎంపీటీసీ స్థానాలు పెద్ద సంఖ్యలోనే ఏకగ్రీవం అవుతుంటాయి. కానీ అలా అయ్యే జడ్పీటీసీలు అత్యల్పమే. అలాంటిది అంతకు 20 నుంచి 30 రెట్లు పెద్దదిగా ఉండే లోక్సభ స్థానంలో ఏకగ్రీవం ఎలా సాధ్యమైందో! కనుక ఇప్పుడు సూరత్లో జరిగింది ప్రజాస్వామ్యం ఖూనీ. ఎన్నికలే జరగకుండా అభ్యర్థి గెలిచినట్లు ప్రకటించడం వల్ల తమ ప్రజాస్వామిక హక్కును కోల్పోయిన ఆ నియోజకవర్గ ఓటర్లకు ఏకగ్రీవం వెనుకున్న వాస్తవాలు తెలియాలి. తెలుసుకోవడం వారి హక్కు. ఆ స్థానానికి పోటీ లేదన్న పేరిట కొల్లగొట్టుకున్న అధికారిక బీజేపీదే ఆ బాధ్యత. ప్రపంచం నివ్వెరపోయేలా మతమారణ హోమం సాగిన గుజరాత్లో ఇలాంటివి చిన్నవేనని కొందరు అనుకోవచ్చు. కానీ ప్రజాస్వామిక దేశంలో ఇది చాలా తీవ్రమైన విషయం.